సరైన పత్రాలు లేకుండా చెన్నైకి తీసుకువెళ్తున్న యాభై ఆరు లక్షల రూపాయల నగదును సీజ్ చేసి సంబంధిత ఇద్దరు వ్యక్తులను విచారిస్తున్నామని గూడూరు డీఎస్పీ సూర్య‌నారాయణ‌రెడ్డి వెల్లడించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ వివరాలు వెల్లడించారు. చిల్లకూరు జాతీయ రహదారిపై వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా సత్తెనపల్లికి చెందిన ఇద్దరు వ్యక్తులు ప్రైవేటు ట్రావెల్ బస్సులో పిడుగురాళ్ల నుండి చెన్నై వెళ్తున్నారని తెలిపారు. వారి వద్ద అనుమానంగా ఉన్న పలు ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నామని, వాటిని తీసి చూడగా యాభై ఆరు లక్షల రూపాయల నగదు ఉందని వెల్లడించారు. నగదుకు సరైన పత్రాలు లేని కారణంగా నగదును సీజ్ చేశామని, ఈ నగదును ఆదాయ పన్ను శాఖ అధికారులకు అప్పగిస్తామని, తదుపరి విచారణ చేస్తారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో రూరల్ సీఐ దశరథ రామారావు, సిబ్బంది పాల్గొన్నారు.
రాబడిన సమాచారం మేరకు గూడూరు రూరల్ ఇన్స్పెక్టర్ గారైన దశ రామారావు గారు మరియు వారి సిబ్బంది రాజు, విష్ణు అండ్ వెంకటేశ్వర్లు అండ్ వారి సిబ్బంది కానిస్టేబుల్స్ అందరూ కలిసి రోజు గూడూరు బైపాస్లో వెళ్తున్న ఒక private travels bus, Bharatiya travels bus, దాన్ని చెక్ చేయగా వేరే ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. వాస్తవంగా దాంట్లో దాంతోపాటు చెక్ చేస్తూ ఉంటే అనుమానాస్పదంగా మాకు ఆ బెడ్షీట్స్ కింద బెడ్ ఉంది. దాంతో ట్రావెల్ బస్సు, ట్రావెల్స్ మీన్స్ అది స్లీపర్ బస్, అది దాంట్లో బెడ్స్ కింద ఉన్నాయి. మాకు డౌట్ వచ్చింది, మా వాడికి ఏమైనా ఏమన్నా మేబీ గంజాయి అనుకున్నారంట. అవన్నీ బాగా సీల్ చేసి ఉన్నాయి. దాన్ని ఏమంటే మన వాళ్ళు అందరి సమక్షంలో ఓపెన్ చేయడం, వారి సమక్షంలో ప్లస్ ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా దాన్ని తీసుకెళ్తూ ఉంటే వారిని మనం కస్టడీకి తీసుకోవడం జరిగింది. వారిని అడిగితే సరైన సమాధానం చెప్పనందువల్ల దాన్ని ఓపెన్ చేసి చూస్తే ఏమైనా వేరే ఉన్నాయో చూస్తే యాక్చువల్లీ మనీ ఉందంట. Fifty five lakhs seventy eighty seven thousand fifty five lakhs eighty seven thousand eighty rupees.
Eighty seven.
వాళ్ళు పిడుగురాళ్ళ టు ఆ బస్సు హైదరాబాద్ టు చెన్నై వెళ్తుంది. వాళ్ళు పిడుగురాళ్ళ ఎక్కాని చెప్పారు. పిడుగురాళ్ళ నుంచి మేము చెన్నై వెళ్తున్నామని చెప్తారు. వారి వర్షం అది మేము బిలీవ్ కాదా లేదని మేము తర్వాత వెరిఫై చేయాలా. వాళ్ళు చెప్పే వర్షం మేము ఏదో గోల్డ్ కొనుక్కోవడానికి వెళ్తున్నాము, గోల్డ్ బిజినెస్ చేస్తామని చెబుతున్నారు. దాంట్లో కూడా మాకు అనుమానాస్పదం ఉంది కాబట్టి దాని మీద ఎంక్వైరీ చేయడం జరుగుతుంది ఫర్దర్గా కూడా. ఈ విషయంలో ఎంక్వైరీ చేస్తే మొత్తం టోటల్గా fifty five lakhs and seven eighty seven thousand ఉంది కాబట్టి దీన్ని ఆఫీసర్స్ కూడా ఇంటిమేట్ జరిగింది. ఏమంటే మా ఎస్పీ గారు, తిరుపతి ఎస్పీ గారు, మా మా ఎస్పీ గారు మహేశ్వరి గారు ఇవంతా చూసి మా సిబ్బందులందరినీ కూడా అభినందించడం జరిగింది. ఎందుకంటే ఈ విధంగా మీరు, ఎందుకంటే మన మెయిన్ రోడ్డు కాబట్టి, హైవే కాబట్టి ఇలాంటి ఇంకా ఎన్నో పోతున్నాయి, మీరు జాగ్రత్తగా చెక్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల వీళ్ళందరూ కూడా మా సిబ్బంది అందరూ కూడా రివార్డ్ రోడ్డు పెట్టడం జరుగుతుంది. ఈ మీద ఫర్దర్గా ఎంక్వైరీ చేసి ఆ మనీ గురించి మేము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి వాళ్ళకు లెటర్ రాయడం జరుగుతుంది. తర్వాత దీని మీద ఎంక్వైరీ తర్వాత యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీడియా డ్రామా రాసి అందరి సమక్షంలో రెవెన్యూ వారు, పోలీసు వారు అందరి సమక్షంలో మీడియా డ్రామా రాసి మహాజర్ రాసి వాళ్ళు స్వాధీనపరచుకోవడం జరిగింది.
సార్ ఒక
ఇద్దరమ్మ దాంట్లో Malleswararao belongs to Sattenapalli and Srinivas is also belongs to rural Sattenapalli rural. ఇద్దరు వ్యక్తులు.
మల్లేశ్వర్.